మన ప్రపంచంలోనే ఉన్న దేవస్థానాలు, అన్ని దేవస్థానాలు ఒక్క చోటే వెలసిన క్షేత్రం అంటే ఈ సురేంద్రపురి. ఇక్కడికి ఒక్కసారి మీరు వెళ్ళారంటే మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క దేవస్థానము ఇక్కడ చూడొచ్చండి. అంటే ఇక్కడ పూజలు జరగవు, కానీ మూల విగ్రహం ఎలా ఉంటుంది, తర్వాత గోపురం ఎలా ఉంటుంది అనేది మాత్రం మీకు స్వచ్ఛంగా ఇక్కడ కట్టి చూపించారు.
లోపల రా.
ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడికి వెళ్ళడం ఇలా ఇలా సురేంద్రపురిలోకి వెళ్తూ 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 ఉండగా ఒక రెండు స్టాచ్యూలు అయితే భారీ స్టాచ్యూలే మనకి చూడదగినవైతే కనిపిస్తాయి. ఇవి చూసుకుని ఆనందంతో మనం వెళితే ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి, పంచముఖి ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తాడు. తర్వాత కాస్త దూరం వెళ్ళిన తర్వాతే మనకి టికెట్ తీసుకోవడం అనేది జరుగుతుందండి. ఆ టికెట్ కాస్ట్ వచ్చేసి రూపీస్ 350 రూపీస్ అయితే ఉంటుంది. ఇదే ఎంట్రన్స్ చూడండి, ఇది ఎంట్రన్స్, సురేంద్రపురి ఎంట్రన్స్ ఇది. ఆ గోపురాలు కనిపిస్తున్నాయి కదా, అదే సురేంద్రపురి. ఇక్కడికి మనం వెళ్తున్నాం ఇప్పుడు. వెళ్ళగానే ఇదొండ, ఇదే సురేంద్రపురి. ఇక్కడ ఎంట్రన్స్ బోర్డు అంతా చూస్తారు కదా, ఇదంతా చూసిన తర్వాత ఇప్పుడు ఎంట్రన్స్ టికెట్ కౌంటర్ మీకు చూపిస్తాను. ఇది బుకింగ్ కౌంటర్ అనమాట. ఇక్కడ 350 రూపీస్ ఇస్తే మనకి ఒక టికెట్ ఇస్తారు.
వచ్చింది కదా లక్షణంగా.
ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో కూడా అంతే ఏనుగు దంతాల మధ్యలో మనము ఆ సురేంద్రపురిలోకి ఎంట్రీ అవుతా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుందండి.
నా లోపల ఇట్లా దండిగా ఉన్నాయి రానా.
ఇది చాలా బాగుంటుందండి చూడ్డానికి, కానీ అంతా చాలా సూపర్బ్గా ఉంటుందండి. ఇది అయిన తర్వాత చూడండి, ఇది విగ్రహం చూడండి ఎంత బాగుందో. ఎంట్రన్స్ వెళ్తాము. అన్నీ కూడా అంతే, సింహం నోట్లోంచి వెళ్ళిన మాదిరి లేదా పాము నోట్లోంచి వెళ్ళిన మాదిరి అలాగా డిజైన్ చేశారనమాట. మనకు ఒక కొత్త అనుభూతి లభిస్తుందండి ఇక్కడికి వెళ్తుంటే. ఇక్కడ చూడండి, సింహం నోట్లోంచి వెళ్ళిన తర్వాత ఫస్ట్ విఘ్నేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత మనము అన్ని కౌంటర్స్లోకి ఎంట్రీ అవ్వడం అయితే జరుగుతుంది. మనకి ఇచ్చిన టికెట్స్ అయితే ఇక్కడ చూపించి వెళ్ళాలి. సుస్వాగతం అని వేశారు చూడండి. ఇక్కడ చూపించి ఇక్కడ టికెట్ అయితే కలెక్ట్ చేసుకుంటారు. ఈ టికెట్ తీసుకున్న తర్వాత ఇతనే ఆ ట్రస్ట్కి ఫౌండర్, సురేంద్రపురికి ఫౌండర్ అతనే అంతా కట్టించిండేదంతా. ఇదండి ఇక్కడ లాస్ట్ టికెట్ చెకింగ్ అయితే జరుగుతుంది. ఇక్కడ టికెట్ ఇచ్చిన తర్వాత మనల్ని ఎంట్రీ చేస్తారు లోపలికి. ఇదండ ఫస్ట్ మహాభారతము ఎంత బాగుంటుంది అంటేనండి మీకు చెప్పడం వీలు కాదండి, అంత బాగుంటుంది. మనం చూడదగింది ఇది. సాక్షాత్తు మనము ఇక్కడికి వెళ్తూ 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 ఉంటే చాలా బాగుంటుందండి. ఎంత బాగుందప్ప ఒక్కొక్క విగ్రహము కానీ ఒక్క విగ్రహం చూడాలంటేనే మనకు తనివి తీరిపోతుందండి. అలాంటిది ఎన్ని విగ్రహాలు ఉన్నాయంటే దాదాపు 4 అవర్స్ 5 అవర్స్ చూసినా కానీ మనకి తనివి తీరుతుంది. మీకు ఇప్పుడు ఖాళీ అదంతా చేసి ఒక 29 మినిట్స్ 30 మినిట్స్ లోపలే ముగించాలనుకున్నాను, ముగిస్తాను. ఇది ఇక్కడ మనం వెళ్ళినప్పుడు ఇక్కడ స్కానర్ కనిపిస్తాం చూడండి, ఆ ఫోటో స్కానర్.
కాదనా చూడు, నా కౌరవులు ఎట్లా జన్మించిన అంతా అదే మహాభారతం.
మనం ఆ స్కానర్ కన్నా స్కాన్ చేసినాం అంటే ఈ స్టోరీ పూర్తి మహాభారతం కానివచ్చును, రామాయణం కానివచ్చును, ప్రతి ఒక్క సన్నివేశము మన కళ్ళకు కట్టినట్టుగా మొబైల్ డౌన్లోడ్ యాప్లో మనకి దొరుకుతుందండి.
మహాభారతం ఇది మహాభారతం సార్.
చూడండి, ఇవంతా వచ్చేసి మహాభారతం రామాయణంలోని కథలు. నేను ఇప్పుడు కథ చెప్పదలుచుకోలేదు, ఎందుకురా అంటే నేను కూడా స్కాన్ చేయలేదండి, టైం వీలు కాదు కాబట్టి. 29 నిమిషాల్లో స్కాన్ చేస్తే ఒక్కొక్క స్కాన్కి ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ అలా అయితే టైం తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది.
వచ్చిన బయటకా
కాబట్టి నేనైతే ఎక్కడ లేట్ చేయదలుచుకోలేదు కాబట్టి ఇచ్చేస్తా ఉన్నాను. మీకు ఇప్పుడు ఇంకా కాస్త ఫాస్ట్లో చూపించాలి అనే ఉద్దేశంతో కాస్త స్పీడప్ చేద్దాము అని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా వెళ్తూ వెళ్తూ వెళ్దాం అనుకుంటున్నానండి. చూడండి,
అమ్మా
ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఎవరూనూ టీవీ సీరియల్స్ అంతా చూడడం తగ్గించేశారండి. ఇలాంటి చోటికి వచ్చామంటే మనకి ఆ బొమ్మల ద్వారా మనకి పూర్తి కథనైతే చెప్పడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా ఈ Surendra Puri ఆడియో డౌన్లోడ్ యాప్ ఎలా డౌన్లోడ్ చేయాలి, దీన్ని ఎలా వేసుకోవాలి అని చెప్పేసి కూడా అక్కడైతే మనకి బ్యానర్ చూపిస్తారు. దాని ప్రకారం మనం డౌన్లోడ్ చేసుకునేసి దాన్ని స్కాన్ చేసుకొని వెళ్తూ ఉండొచ్చును. ఇక్కడ చూడండి, కాళీమాతల స్వరూపాలు కానివచ్చును, ప్రతి ఒక్కటి అంతేనండి. మనం గన మన హిందూ ధర్మం ప్రకారం ఏమేమి చెయ్యాలా అని చెప్పేసి అనుకున్నామంటారు అంటే దీనికి వచ్చినామంటే క్లియర్ కట్గా చేసేయచ్చండి. ఇక్కడ హారో మార్క్స్ అయితే వేసింటారు. ఎందుకు అంటే చాలా పెద్ద ఏరియా కాబట్టి ఒక్కొక్క హారో మార్క్ ద్వారా ఒక్కొక్క గుడిని దర్శించుకోవచ్చును. అలాగే హారో మార్క్స్ ద్వారా కనుక మనం పోకపోతే కనుక చాలా ఇవైతే మిస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. చూడండి, కృష్ణుడు నాగపామ పైన నాట్యం ఆడుతూ ఉండేదన్నమాట. ఇక్కడ హారో మార్క్ ద్వారానే వెళ్ళామంటే ప్రతి ఒక్క గుడి, ప్రతి ఒక్క సన్నివేశము, ప్రతి ఒక్క మహాభారతం కానివచ్చును, రామాయణం కానివచ్చు, అన్నీ కూడా మనం ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. అప్పుడునే ఒక సింహం నోట్లో నుంచి వచ్చాం కదా.
ఆయననే కొంచెం జల్ది జల్ది రమ్మన్నా, ఇలా టైం లేదు, చాలా ఉంది చూసేది.
ఇప్పుడు నాగలోకానికి, ఇది నాగలోకం అన్నమాట.
ఒక వల్ల అయ్యాల కొంచెం జల్ది జల్ది రావాలా.
సేమ్ నాగలోకాన్ని మనం ఇంతవరకు ఎప్పుడు చూసినాము. ఇక్కడైతే మనకి నాగలోకాన్ని క్లియర్గా చూపించారండి. నాగదేవతలు వీళ్ళు, నాగదేవతలు, నాగస్వరూపము, అసలు నాగలోకం ఎలా ఉంటుంది అనేది అయితే ఇక్కడ మనం చూసి చేసుకోవచ్చును.
ఇప్పుడు ఇది నాగలోకము అంటారు తెలుసా? నాగలోకము అనేసి పేరు వినిండవా?
నాగేంద్రుడు ఎలా ఉంటాడో, ఆ నాగేంద్రుని పక్కన ద్వారపాలకులు ఎలా ఉంటారు, నాగలోకం ఎలా ఉంటుంది అనేది అయితే నాగపాము నోట్లో నుంచి వెళ్ళే మనం చూసుకోవచ్చును.
నాగలోకం ఇట్లా ఉంటుంది లోపల. మనం ఎప్పుడు చూసలేదు నాగలోకం ఎట్లుంటుంది అని చెప్పేసి. ఇట్లుంటుంది నాగలోకం అనేది,
ఇక్కడికి కూడా అంతేనండి, కరెక్ట్గా యారో మార్క్స్ వేశారు.
అంతా పాములతో ఇట్లుంటుంది.
నాగలోకం పూర్తి చూసిన తర్వాత మళ్ళీ మెట్లెక్కి మళ్ళీ యారో మార్క్ ద్వారా వెళ్తే గన ఇంకొక లోకం చూడొచ్చును.
దిన్నా నాన్న నాగలోకం చూసుకుని రా.
నాగలోకము, పాతాళలోకము, యమలోకము, స్వర్గలోకము అన్నీ ఒక్క చోటే మనం చూసేస్తాము. అది కాకుండా దేవస్థానాలు అన్నీ చూసేస్తాము. ఇక్కడ చూడండి, వీళ్ళు దేవాది దేవతలు విహారం వెళ్తుండడము అన్నీ కూడా అంతే చాలా చక్కగా తీర్చిదిద్దారనమాట. నేను ఇప్పుడు మీకు స్పీడ్లో చూపిస్తున్నాను కాబట్టి మీకు అది సరిగ్గా అంత క్లియర్ కట్గా చూడలేకపోవచ్చును. కానీ మీరే కనుక అక్కడికి సురేంద్రపురికి వెళ్ళారంటే ఒకే ఒక్క 350 రూపాయలతో ఇన్ని అన్నీ కాదండి, ప్రతి ఒక్కటి మన హిందూ సాంప్రదాయం ప్రకారము, హిందుత్వం ప్రకారము ఏమేమైతే జరిగిండాయో ప్రతి ఒక్కటి చూసేయచ్చును అక్కడ. అది చూడడమే కాకుండా ప్రతి ఒక్క దేవాలయాన్ని చూడొచ్చును, ప్రతి ఒక్క లోకాన్ని చూడొచ్చును. ఇంకా పద్మవ్యూహం కూడా వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను.
సో వీడు చూస్తా మొసలి కొరుస్తా ఉండేదే.
ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తా ఉన్నాను, అన్నీ కూడా చూసి మీరందరూ ఎంజాయ్ చేయండి.
మొసలి ఏనుగు కాలు పట్టుకుంటుంది తెలిసింది కదా.
ఇదైతే వచ్చేసి ఆ ఎలిఫెంట్‌ని మొసలి కరుస్తుండడం అయితే మీరు చూడొచ్చు.
అప్పుడు అయిపోయిన శ్రీకృష్ణుడు
ఇదంతా చూడండి. ఈ చెట్టు పైన శ్రీకృష్ణ పరమాత్ముడు చీరలు ఎత్తుకొని వెళ్ళిండేది, గోపికలది, అక్కడ కృష్ణ పరమాత్ముడి ఒక కథ కానీ, రామునిది కథ కానీ, అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తా ఉన్నాను. ఇది మొబైల్లో నేను తీయడం వల్ల కాస్త హెచ్చు కమ్మిగా వచ్చింది, కాస్త మీరు అడ్జస్ట్ చేసుకోండి.
మళ్ళీ చూడు.
ఇక్కడ చూడండి, ఏ ఏ లోకం, ఇంద్రలోకం దగ్గర నుంచి, నాగలోకం దగ్గర నుంచి ప్రతి ఒక్క లోకము ఇక్కడ ఉందండి. ఇది పాపాత్ములు పాపం చేసిన తర్వాత నరకలోకం ఎలా ఉంటుంది, ఏ ఏ పాపానికి నరకంలో ఎలాంటి ఎలాంటి శిక్షలు అయితే వేస్తారు అనేది అయితే క్లియర్ కట్‌గా ఎంత బాగా చూపించారంటే, అది కాకుండా మనకి ఒక ఫీల్ రావాలి, నరకం ఫీల్ రావాలి అని చెప్పేసి మీరైతే గమనిస్తా ఉన్నారు. వెనపక్క ఈ సౌండ్ నరకంలో నుంచి వచ్చిన సౌండే వస్తుంది. మొసలి నోట్లో నుంచి నరకానికి వెళ్ళిన మాదిరినే సౌండ్ వస్తుంది. తర్వాత మెట్లు ఎక్కుతుండగా ఇంకొక లోకం వస్తుందన్నమాట. చూడండి. ఇది మాత్రం Surendra puri అనేది చాలా చక్కగా, చాలా చూడదగిన ప్లేస్ అండి. ఇక్కడ చూసారా, ఇక్కడ నీళ్లు వేశారు. ఎందుకురా అంటే ఇది ఇంకొక లోకం అన్నమాట. ఏ లోకంలో అయితే స్వర్గలోకం ఎలా ఉంటుంది, నరకం ఎలా ఉంటుంది, మనకి సేమ్ ఫీల్ రావడం కోసం నీళ్లు వేసి చాలా చక్కగా అలవర్చించారు.
ఇదేనా కైలాసము.
చూడండి. సేమ్ అది అచ్చు గుద్దినట్టు ఐస్ మంచులో నుంచి మనం వెళ్ళిన మాదిరినే ఉంటుంది. ప్రతి ఒక్క లోకానికి గృహలో వెళ్ళిన మాదిరి ఉంటుంది. ఇది మంచు కొండ ఎందుకురా అంటే మనము శివలింగాన్ని మంచు కొండలో చూసి మానస సరోవరం అంటారు కదా, ఆ మానస సరోవరం ఫీలింగ్ కూడా ఇక్కడ ఉండాలి అని చెప్పేసి అయితే ఇక్కడ ఇలా కట్టడం అయితే జరిగింది.
మానస సరోవరం అంటారు.
తర్వాత ఇది చూసారా, 11 తలల రావణాసురుడు, ఈశ్వరుడు, పార్వతీదేవి.
కైలాసం ఇట్లుంటుందా?
తర్వాత ఇంకో గృహలోకి వెళ్తే ఇంకొకటి వస్తుందన్నమాట. చూడండి, ప్రతి ఒక్క చోట ఎల్లో కలర్ లైన్‌తో రెడ్ కలర్ ఆరో మార్క్స్‌తో ఉంటుంది. ఒక్కటి కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కటి చూడొచ్చండి. మనం గనక ఒక 4 అవర్స్ గనక దీనికి స్పెండ్ చేయగలిగితే, 3-4 అవర్స్ కనుక స్పెండ్ చేయగలిగితే, ఒక్కొక్క స్కానర్ ద్వారా ప్రతి ఒక్క కథని విని వినసొంపుగా అయ్యి మన హిందూ ధర్మం ఎంత గొప్పదిరా హిందూ ధర్మం అనే ఫీల్‌తో బయటకైతే రావచ్చండి.
పార్వతీదేవి పెండ్లైతా ఉండేది. పార్వతీదేవికి శివునికి. శివుడు డాన్స్ ఆడుతా ఉండేది.
గ్యారంటీ, 100% షూర్‌గా.
శ్రీశైలం మల్లికార్జున స్వామి.
ఈ దేవాలయాలు ప్రతి ఒక్క ఊరిలో ఏ ఏ దేవాలయాలు ఉన్నాయి, ఎలా ఎలా గోపురాలు సృష్టించారు, ఎన్నో సంవత్సరంలో సృష్టించారు, అన్నీ కూడా ఈ స్కానర్ ద్వారా తెలుసుకోవచ్చు. ప్లస్ ఒక్కటి మనం చూసుకుంటూ వెళ్ళొచ్చండి.
మహారాష్ట్ర, ఉజ్జయిని, రామేశ్వరము, తమిళనాడు, గుజరాత్.
ఇక్కడ ఆల్రెడీ కథలైతే రాయడం అయితే చాలా కథలైతే రాయడం అయితే జరిగింది. కాకపోతే చదవడానికి ఆ స్టోరీ తెలుగులో వినడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి నాకు తెలిసినంత వరకు మనం ప్లే స్టోర్ యాప్లోకి వెళ్ళి ఇక్కడ మెసేజ్ చేసినటువంటిగా దాన్ని యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఒక ఫీలింగు. చూడండి, ఇది ఇంకొక లోకం. ఈ లోకానికి వెళ్తుంటే సేమ్ అచ్చుగుద్దినట్లు మనకు లోకంలో ఏదో లోకంలోకి వెళ్తున్నట్టుగా ఉంటుందండి.
చూడు.
అక్కడ చూడండి, ఎన్ని అవతారాలు, ప్రతి ఒక్క అవతారము ఇక్కడ మనం చూడొచ్చును. దేవుణ్ణి ప్రతి ఒక్క అవతారం చూడొచ్చును. ఆ అవతారాలకు తగిన గుడులను చూడొచ్చును. తర్వాత ఆ అవతారం సంబంధించిన కథలను మనం వినొచ్చును.
బాగుందా బాగాలేదనా? చూడు చూడు, శివుంది విశ్వరూపం.
స్వర్గలోకాన్ని చూడొచ్చును, నరకలోకాన్ని చూడొచ్చును. దేవుడి అవతారం ఎలా వెలిశాడో, ఎలా ఎలా అయ్యింది, ప్రతి ఒక్కటి అచ్చుగుద్దినట్లు చూపించారండి. నేను ఇప్పుడు చెబుతుంటే మీకు ఏదో కాస్త ఉన్నట్టు ఉన్నట్టు, కానీ మీకు మాత్రం అది చూస్తుంటే మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. మీకు మొబైల్లో చూడడము ఇలా ఉంటుంది, కానీ ఆ రియల్గా చూసేకి మాత్రం చాలా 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 అద్భుతంగా ఉంటుందండి. అసలు హిందూ ధర్మం ప్రకారం ఎలా ఉంది ఇది చూసారా? శ్రీకృష్ణ పరమాత్ముడి కథ ఫుల్ ఒకే గ్రౌండ్లో శ్రీకృష్ణుడు పుట్టిన దగ్గర నుంచి ఆయన ఏం చేశాడు అంత పూర్తి ఈ కథ అయితే మీరు ఇక్కడ చూడొచ్చును. తర్వాత ఇది చూసారా, ఒక బుద్ధుడి కథ. బుద్ధుడు ఎలా ఎలా ఆయన ఒక సన్యాసం తీసుకున్నాడు, బుద్ధుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏమేమైతే చేశాడు అనేదైతే ఆ కథ రూపంలో ఇక్కడైతే మీరు క్లియర్గా చూసేయచ్చును.
కూడా పేపర్లా పేపర్లో చేస్తే ఉంటుంది అని నువ్వు ఇంకా సరిగా.
లాస్ట్ వరకు బుద్ధుని కథ ఏమేం జరిగింది, ఎలా ఎలా జరిగింది అని చెప్పేసి అసలు నాకు తెలిసినంత వరకు ఇది చూస్తేనే మనకు కథ అర్థమైపోతుందండి.
సో ఇట్లా బుద్ధుడిగా మారిపోయాడు.
అది చూడకపోయినా కానీ అది ఆ కథ క్లియర్గా అర్థం కావాలంటే స్కానర్కి ఓపెన్ చేస్తే మాత్రం క్లియర్గా క్లీన్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి అంతే, ఏదైతే ఇంపార్టెన్స్ ఉంటుందో ఆ ప్రతి ఒక్కటి కూడా ఇలా మనకి గృహల్లో వెళ్ళే మాదిరి చేయడం ద్వారా మనకు కూడా ఒక తర ఫీలింగ్ చాలా బాగుంటుందండి.
నువ్వు తీసి ఎన్ని ఫోటోలు తీస్తూనే ఉంటావు. నిన్ను ఎన్ని ఫోటోలు తీసినా తీస్తూనే ఉంటావు.
మనం ఎక్కడైనా ఒక్కొక్క స్టాచ్యూ చూడాలంటేనే నిలుచుకుని ఎంతో చెప్పి చూస్తామండి.
కాళికాదేవి రూపాలనా ఇవే?
అలాంటిది ఇక్కడ వేలల్లో స్టాచ్యూస్, వేలల్లో ఇవి చూడండి, ఒక్కొక్క విగ్రహము ఎలా ఉందిరా అని చెప్పేసి. Superb, superb, superb. అసలు మన లైఫ్లో ఇలాంటివి మనం చూడబోమండి. చూసారా?
ఫోన్ చేద్దాం.
ఎక్కడెక్కడికో ఎక్కుతాము, ఎక్కడెక్కడో దిగుతాము. ఎంత బాగా డిజైన్ చేశారంటే ఈ డిజైన్ చేసిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి ముందు. చూడండి, ఇక్కడ ఎలిఫెంట్ నోట్లో నుంచి మనము ఇంకొక దేవస్థానానికి కానివచ్చును, ఇంకొక లోకానికి కానివచ్చును వెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడ శక్తి స్వరూపాలు, ఎన్ని శక్తి స్వరూపాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఒకే చోట మనమైతే చూడొచ్చు. ఇక్కడ కూడా స్కానర్స్ పెట్టారండి. అంటే ఆ స్కాన్ చేస్తే మనకు ఆ శక్తి స్వరూపిణి గురించి, ఆ శక్తి స్వరూపిణి ఏమేమి చేసింది, ఆ అవతారం ఎలా వెత్తింది అనేది అయితే మనం చూడగలుగుతాం. చూడండి, ఇది చూసారా ఎంత చక్కగా ఉందండి. మీరు మొబైల్లో చూస్తుంటేనే మీకు ఇలా ఉంది అంటే రియల్గా చూస్తే ఎలా ఉంటుంది మీరే ఆలోచించేయండి. ఒక మహా మహా ఋషులు తపస్సు చేసుకుంటుంటే ఆ తపస్సు చేసే ఋషులని సైతం స్థాపించారండి ఇక్కడ. సరస్వతీదేవి, బ్రహ్మతో పాటు బ్రహ్మ భక్తులు, బ్రహ్మలోకం ఇలా ఉంటుంది అన్నమాట. మనమైతే ఎప్పుడూను బ్రహ్మలోకం ఈ గుడులన్నా మనం ఖర్చు పెట్టుకుని వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి చూడొచ్చేమో, కానీ బ్రహ్మలోకం, విష్ణులోకం, శివలోకం, కైలాసం అవంతా చూడలేమండి మనము. కాబట్టి ఇక్కడికి వచ్చామంటే మనకు అదొక ఫీల్ ఉంటుంది. ఇది చూసారా, మహాభారతంలో అయిన తర్వాత ఇది రౌండ్ అప్ అవుతూ ఉంటుందండి. ఇది రౌండ్ అప్ అయ్యే జాగాలో మనం నిలుచుకుంటే మనకి వీడియో కూడా తీస్తుంది. భగవద్గీత అక్కడ వస్తానే ఉంటుందండి. మీరు వాయిస్ అయితే విన్నారు ఇప్పుడు. చూడండి, ఇది బంగారు బల్లి, కంచిలో మాత్రమే మనకి దొరుకుతుంది. అలాంటి బంగారు బల్లిని ఇదొండ ఇక్కడ ఉంది. నేను కూడా తాకాను దాన్ని. బంగారు బల్లి అనేసి పేరు కూడా ఉంటుంది. కంచి కామాక్షి గుడి ఎలా ఉంటుంది అని చెప్పేసి, కంచి కామాక్షి గుడిలో కంచి కామాక్షి ఎలా ఉంటుందో, ముందర ఎలాగైతే బంగారు బల్లి ఉంటుందో అది కూడా సేమ్ అలాగే స్థాపించారు. ఇది వైకుంఠం. మనము వైకుంఠ ద్వారం ఇంతవరకు ఎక్కడెక్కడో గుళ్ళో చూసింటాం, వైకుంఠ ఏకాదశి అన్నప్పుడు మాత్రమే. ఇక్కడైతే వైకుంఠ ద్వారము ఇలా వైకుంఠం ఇలా ఉంటుంది. పక్క పక్కలో వచ్చేసి అంతా శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతి ఒక్క అవతారంతో పాటు వైకుంఠ ద్వారాలు, 7 వైకుంఠ ద్వారాలు దాటి వెళ్ళిన తర్వాత ఆ శ్రీ మహావిష్ణువునైతే దర్శించుకోవడం జరుగుతుంది. ఇవంతా మహావిష్ణువు యొక్క అవతారాలు. ఇప్పుడు మహావిష్ణువుని దర్శించుకుందాం ఒకే ఒక్క నిమిషంలో. చూసారా ఎంత బాగా ఎంత చక్కగా చేశారు చూసారా. ఇది శ్రీ మహావిష్ణువు అవతారం. లక్ష్మీదేవి కాళ్ళు నొక్కుతూ ఉంది. శ్రీ మహావిష్ణువు ఆరాంగా పనుకుని ఉన్నాడు. ఇది ఇంకొక నెక్స్ట్ ఇంకొక కథ. మన హిందూ సంప్రదాయంలో ఉన్నటువంటి కథలు ఇంతవరకు ఏ ఒక్క క్యాస్ట్లోనూ ఏ ఒక్క రిలీజియన్లోనూ లేదండి. హిందూ సంప్రదాయంలో ఉన్నటువంటి కథలు, అది కథలు అనడానికంటే అది ఒక భవిష్యత్తు యొక్క మనకి స్ఫూర్తిదాయకం అనేసి చెప్పుకోవచ్చునండి. అదంతా వచ్చేసి రియల్గా దానికన్నా మనం పాటించినాం అంటే మన లైఫ్ ఎలాగో ఉండిపోతుంది.
చూడండి, ఇదంతా ఒక్కొక్క గుడి, మన దేశంలో ఉన్న ఒక్కొక్క గుడి, ప్రతి ఒక్క గుడిని మనమైతే ఇక్కడ చూడగలుగుతామండి. ప్రతి ఒక్క గుడి, ఈ గుడి లేదు మన దేశంలో ఉండేది అనేది లేదు. ఒకే ఒక్క గుడి మాత్రం అయితే మిస్ అయ్యింది. మీరందరూ ఈ గుడి చూసుకోండి, నేను ఆ గుడి ఏది అనేసి అయితే చెప్తాను. అయోధ్య గుడి మందిరం మాత్రం ఇక్కడ లేదండి. ఎందుకు అంటే అయోధ్య గుడి మందిరం రీసెంట్గా స్థాపించడం వల్ల ఇంకా దాన్ని ఆర్కిటెక్ట్ చేయలేదు కాబట్టి అయోధ్య గుడిని మాత్రం మనం ఇక్కడ చూడలేము. కానీ ఈ మిగతా ప్రతి ఒక్క గుడిని మన హిందూ సంప్రదాయంలో ఉన్న ప్రతి ఒక్క గ్రేటెస్ట్ అంటే ప్రతి ఒక్క పురాతనమైన గొప్ప గుడులు ఏదైతే ఉందో, ఎవరైతే ఈ గుడిని చూడాలని చెప్పేసి ఆశపడుతూ ఉంటారో అలాంటి ప్రతి ఒక్క గుడిని కూడా ఇక్కడైతే మనం ఆరాంగా ఈజీగా దర్శించుకోవచ్చును.
ఆంజనేయ స్వామి కొట్టేది కొడతాడు. సరే, ఒక గుద్దు గుద్దే కొందరు లోపలికి వెళ్ళా.
గర్భగుడి ఉండదు కానీ ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి అవతారం కిందకి ఆ రాక్షసిని కొట్టి తర్వాత ఆ రాక్షసి భూమిలోకి వెళ్తుంది కదా, అది మనకు అలాగే ఫోటో చూపిస్తే అంత అట్రాక్టివ్గా ఉండదు కాబట్టి వాళ్ళు ఇలా చేశారండి.
ఆయమ్మ
భూమిలో నుంచి రాక్షసి చూడండి పైనకి వస్తూ ఉంది. వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి ఒక్క గుద్దు గుద్దితే మళ్ళీ తర్వాత అది లోపలికి వెళ్ళేలాగా కూడా డిజైన్ చేశారు అనమాట. ఇవంతా వచ్చేసి చాలా గొప్ప గొప్ప ఎగ్జిబిషన్స్లోనే మనం చూడగలుగుతాము. అలాంటిది ఇక్కడ మన సురేంద్రపురిలో మనమైతే ఈజీగా చూడొచ్చండి. ఈ సురేంద్రపురికి ఇలా పేరు ఎందుకు వచ్చింది అనేది కూడా తర్వాత మీకు చెప్తాను విలేవర్గా. ఇంకా ఒక 5-6 మినిట్స్ ఉంది కాబట్టి ఆ 5-6 మినిట్స్లో మీకు చెప్తాను.
ఇది ఆంజనేయ చరిత్ర.
ఇవంతా వచ్చేసి చెప్పాను కదా అప్పుడు నేనే కథలు. మనం క్లీన్గా ఈ కథలన్నీ తెలుసుకునేచ్చండి. ఇక్కడ ప్రతి ఒక్క కథకి, ప్రతి ఒక్క ఫోటోకి, ప్రతి ఒక్క విగ్రహంకి కూడా స్కానర్ ఉంటుంది. దయచేసి మీరు వెళ్ళేటప్పుడు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకునేసి స్కాన్ చేయండి. ఎందుకు ఇది ఆంజనేయ స్వామి కథ. ప్రతి ఒక్క దేవుని కథలు ఉంది ఇక్కడ. ఉత్తి గుడిలు మాత్రమే కాదు, ప్రతి ఒక్క దేవుని విశ్వరూపాలు, దేవుని కథలు మొత్తం ఉంది ఇక్కడ.
లోకం ఎట్లుంటుంది అని చెప్పేసి
ఇదొండ ఇక్కడ ఆంజనేయుని తొడ లోపల మనం వెళ్తున్నాం అన్నమాట.
పాతాళ లోకం రా, పాతాళ లోకంలో పోదామా? ఉంటాడు రా లోపల.
ఇక్కడ చూడండి ఈ లోకము అసలు సూపర్బ్ అండి.
పాతాళ లోకం అంటే ఇట్లుంటుందా?
మీరు మొబైల్లో చూస్తుంటే ఏదో ఒక లోకంలోకి వెళ్ళిన మాదిరి ఉంటుంది. అట్లాది అక్కడికి వెళితే ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే మీరు చూడొచ్చు అని చెప్పేసి అయితే మీరే ఊహించకుండా చూడండి ఎలా ఉంది. ప్రతి ఒక్క జాగాలోనూ ఇది ఈ లోకం అని పేరు కూడా వేయడం అయితే జరుగుతుంది. ఆ లోకాన్ని మనము ఎగ్జాక్ట్గా ప్రతి ఒక్క మనిషి కూడా చచ్చేంత వరకు ఏ లోకమో చూడడం అయితే వీలు కాదు. అలాంటిది మనకి బ్రతుకున్నప్పుడే ఈ లోకం ఇలా ఉంటుంది అని చెప్పేసి మన సురేంద్రపురిలో అయితే సృష్టించారు. తర్వాత ఇది అయిన తర్వాత ఇదండి, గణపతి, గణపతి వాళ్ళ ఫ్యామిలీ ఫుల్.
బాలదేవతలు వీళ్ళు చిన్నప్పుడు అందరి దేవుళ్ళు ఎట్లుండ్రి అని చెప్పేసి.
ప్రతి ఒక్కటి నిజంగా మహా అద్భుతం అండి.
ఎట్లా ఉందా
ఇది మాత్రం ఎంత అద్భుతం రా అంటే మన మాటలతో వివరించలేనంటువంటి అద్భుతం Surendra puri.
విన్నా? ఎంత ఖర్చు పెట్టుంటాడా?
చూడండి. నేనైతే మొబైల్లో చాలా ఫాస్ట్లో షూట్ చేశాను కాబట్టి ఇలాగైతే వచ్చింది. మీరు కన్నుల విందుగా చూడొచ్చండి. ఇది మాత్రం చాలా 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 ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఒక్కొక్క దేవుడు ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు, ఎలా పెళ్లి చేసుకున్నాడో, తన కథలేంటి, తను ఎందుకు అలా చేశాడో, ప్రతి ఒక్కటి తన అవతారం వెనుకున్న పరమార్థం ఏంటి, ప్రతి ఒక్కటి ఇక్కడ మనం తెలుసుకోవచ్చండి.
ఇవంతా చదువుకొని చదువుకొని అర్థం చేసుకొని పోవాలా, బొమ్మలు చూసి చూసేది కాదు. ఇదే ఈ స్కానర్ ఇచ్చింది.
చూడండి, వాళ్ళు ఎలాగైతే గొడవ పడ్డారో,
దీనికైనా స్కాన్ చేస్తే దాని స్టోరీ పూర్తి చెప్పేస్తా. అంత పూర్తి ఈ స్కాన్ తెచ్చాను చూడే, దాన్ని స్కాన్ చేస్తే వాయిస్లో తెలుగులో మనకి దాని స్టోరీ ఎంత చెప్తుంది, ఇట్లా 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 అని చెప్పేసి చేస్తావా?
ఆయన పైనికి బాణం వేసి అర్జునుడు ఎలాగైతే కృష్ణుడి చెల్లెల్ని పెళ్ళాడాడు, ప్రతి ఒక్కటినండి.
ఏమి కట్టాలి?
ఇంత అంత బాగుండేది కాదు. మనం ఎంత వివరించినా సురేంద్రపురిని మాత్రము అది తక్కువే అవ్వద్దు, కానీ ఎక్కువ మాత్రం ఖచ్చితంగా అవ్వదండి. అలాంటి ఒక the greatest అంటే సురేంద్రపురి. చూడండి,
శ్రీకృష్ణుడు చీర
ఇక్కడ దుశ్శాసనుడు చీర లాగుతుంటే శ్రీకృష్ణ పరమాత్ముడు చీరని ద్రౌపదీదేవికి అందచేస్తున్నాడు. ఒక్కొక్కటే అండి, ఒకటి రెండు కాదు, చెబుతూ ఉంటే చెబుతూనే ఉంటాం. మన పురాణాల కథలు ఎంత ఉంది అని చెప్పేసి మీకే తెలుసును కదా. ఇది వీక్షిస్తే మనకు కూడా అంతే అండి, కన్నులు కూడా ఎంతో కన్నుల పండుగ అవుతుంది, ఎంతో ఒక సంతోషం వస్తుందండి.
చూడు, అదే ఇప్పుడు నీళ్ళు ఉందా నీళ్ళు ఉందేమో అని చెప్పి చూసేది అట్లా.
ఇది దుర్యోధనుడు తెలియక ఒక మాయాలోకంలోకి వెళ్ళి తను ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటాడు.
దుర్యోధనుడు నీళ్ళు యావది ఇట్లా ఉంది అని చెప్పేసి పెడతాడు కదా అచ్చే, అది నీళ్ళు ఉందేమో అని చెప్పి పెట్టేద్దాం, అన్ని ఒక దగ్గర నీళ్ళు ఉంటుంది, నీళ్ళు మునిగిపోతుంది కదా.
ఏది నీళ్లుంది, ఏది నీళ్ళు లేదు అని చెప్పేసి ఆయనకి కన్ఫ్యూజ్ అయిపోయి, ఓ ఇక్కడ నీళ్ళు లేదేమో అనేసి కాలు పెట్టడంతో అక్కడ గుంతలో పడితే అక్కడ చూడండి ద్రౌపదీదేవి నవ్వుతుంది.
దుర్యోధనుడు ఒక్కొక్క దాంట్లో పెడతా ఉంటాడు కదా, దీంట్లో మునిగిపోయినప్పుడు ద్రౌపది నవ్వుతుంది కదా,
ఇక్కడ దుర్యోధనుడు చాలా కోపం తీస్తున్నాడండి. మనం వెళ్తుంటే కూడా మనకు కూడా అంతే అలాంటి ఫీల్ ఉండాలి అని చెప్పేసి అక్కడ లైటింగ్స్ ద్వారా మనకు కూడా అలాంటి ఫీలే కల్పించారండి.
దానికో తెలిసినా కదా ఇప్పుడు కోపం వచ్చేసేది.
మనకు కూడా ఓ ఇక్కడ నీళ్ళు ఉందేమో అనేలాగా దానిపైన మనం నడుచుకుంటూ వెళ్ళేలాగా డిజైన్ చేశారండి. మనకు కూడా చాలా బాగుంటుంది ఆ ఫీల్. దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, మీరైనా ఇంతవరకు ఇలాంటి ఒక ప్లేస్ ఎక్కడైనా చూసారా? అకస్మాత్తు ఈ సురేంద్రపురిని దర్శించుకున్న వాళ్ళైతే సురేంద్రపురి గురించి, ఆ ఆర్కిటెక్ట్ గురించి, వాళ్ళు ఎంత చక్కగా చేశారు అనే దాని గురించి అయితే మీరు ఖచ్చితంగా ఇక్కడ తెలియజేయండి, ఎంత బాగుంది ఇది అని చెప్పేసి.
భీష్ముని అట్లే కదా సొంపేదే అర్జునుడు, ఇది గట్టుట్టు గచ్చింది సొంపేది. నీకు మా రామాయణ మహాభారతం అంతా ఏం తెలీదానా?
చూడండి, ఈ కథ లేదు అనేసి ఎవరు చెప్పలేరండి.
ఇంకేంటి హిందూ అయ్యింది పంగలేకపోయినా ఏమన్నా
మన సంస్కృతిలో, హిందూ సంస్కృతిలో ఈ కథ లేదు అని మాత్రం ప్రతి ఒక్కరు ఎవరు చెప్పలేపరండి. అన్ని కథలు ఇక్కడ ఉన్నాయి.
అది తెలీదు అంటావు, ఇది కూడా చూసుకొని కథలు చదువుకొని కూడా రాకుండా ఉంటే ఎట్లా?
అన్ని కథలు మనం తెలుసుకోవచ్చు దీన్ని చూసిన తర్వాత. చూడండి, ఎక్సలెంట్ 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 అంటే ఎక్సలెంట్గా ఉంటుంది.
అదే ఒక్కొక్క విగ్రహం అదే.
చూడండి, ఒక్కొక్క లోకము ఒక్కొక్క ఇది నిజంగా మహా అద్భుతం అండి. చూసారా?
విగ్రహాలు, ఆ విగ్రహాల కలర్స్, అబ్బబ్బబ్బా! అక్కడ ప్రతి ఒక్కటి హెడ్లైన్స్ ఉంటుంది. ఇది పద్మవ్యూహం. ఇంతవరకు పద్మవ్యూహాన్ని ఛేదించిన వాడే లేదు, అభిమన్యునికి సగం తెలుసు అంటారు కదా, అదే ఇది పద్మవ్యూహం. ఈ పద్మవ్యూహంని మొబైల్లో మీరు కాస్త ఏమనుకోకుండా మొబైల్ని కాస్త తిప్పుకుని చూస్తే మీకు ఫుల్గా కనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా అర్జెంట్లో తీశాను కాబట్టి మాకు టైం లేనందువల్ల చాలా అర్జెంట్గా తీశాను. మీకు చూపియాలి అనేసి అయితే దీన్ని అయితే చూపించడం జరుగుతుంది. చూడండి, ఒక్కొక్క రౌండ్ వేసి రౌండ్ వేసి ఎన్ని రౌండ్లు అయితే అన్ని రౌండ్లు వేసి సేమ్ పద్మవ్యూహంలో చనిపోయిన సోల్జర్స్తో సహా చనిపోయిన సైనికులు ఇక్కడ పద్మవ్యూహాన్ని ఛేదించే, పద్మవ్యూహంలోకి రానికుండా అభిమన్యుని గుర్రాలతో సైనికులు కాపలా కాస్తుండడం, ఈ రౌండ్లు వేసుకుంటూ వెళ్తుంటే మనకి పద్మవ్యూహంలోని అభిమన్యుని చంపడం కూడా చూపిస్తారు. అది కూడా మీకు ఇప్పుడు ఒకే ఒక నిమిషంలో చూపించబోతున్నాను. చూడండి, ఈ పక్క ఆ పక్క రెండు వచ్చేసారు. ఇది ఇక్కడికి వెళ్తే మనం కూడా పద్మవ్యూహంలో వెళ్తున్నట్ల ఫీలింగ్ వస్తుందండి. నిజంగా చెప్తున్నాను, ఎక్స్ట్రాడినరీ ఫీల్ అయితే పద్మవ్యూహంలోకి వెళ్తున్న ఫీలింగ్ అయితే మనకైతే ఖచ్చితంగా వస్తుంది ఇక్కడ వెళ్తుంటే. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సందర్శించండి. మన హిందూ సాంప్రదాయాన్ని, హిందూ ఒక కథలని, హిందువుల గుడిలని అందరూ కూడా మీరు దర్శించుకోండి. ఇది అభిమన్యుడు పోరాడిన పద్మవ్యూహం. ఇక్కడైతే ప్రతి ఒక్కటి బోర్డులతో సహా మనకి వేయడం జరుగుతుంది. ఈ బోర్డులు చదువుకుంటూను వెళ్ళొచ్చును, లేదంటే స్కాన్ చేస్తే కనుక అభిమన్యుడి జీవ చరిత్ర కూడా పూర్తి వచ్చేస్తుంది. చూడండి, అక్కడ అభిమన్యుడిని చంపుతుండడం అయితే మనం గమనించవచ్చును. ఎలా చంపుతున్నారు, ఎవరెవరు చంపుతున్నారు ప్రతి ఒక్కటి. తర్వాత ఇది మహాలక్ష్మి స్వరూపం అన్నమాట. దయచేసి ఎలా ఉంది అని మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో పూర్తి చూడండి, చాలా బాగుంటుంది.
నో ఈడొచ్చల్దా?
ప్రతి ఒక్క గుడిని మనమైతే ఇక్కడ చూడొచ్చును. యాక్చువల్గా మొబైల్లో చూపించడం వల్ల మీకు కాస్త ఇబ్బందికరంగానే ఉండొచ్చు అనేసి అయితే నేనైతే అనుకుంటాను. చూడండి, ఇతను సురేంద్ర అని చెప్పేసి ఆయన చనిపోవడం ద్వారా ఆయన గుర్తుగా ఈ గుడినైతే ఈ ప్లేస్ని అయితే స్థాపించడం జరిగింది.
అదేదో ఆంజనేయుడు చేతులు ఇంకా.
ఇక్కడ హనుమాన్ మనకి లడ్డు ఇస్తాడనమాట. 20 రూపీస్ ఇస్తే హనుమాన్ అలా వచ్చి లడ్డు ఇస్తాడు. ఆ లడ్డూని మనం ప్రసాదంగా భావించి తినొచ్చండి.
చూడండి, ఇది గుడిలు. ఈ ఒక్కొక్క గుడి చూపించాలంటే అది ఎంత టైం తీసుకుంటుందో మనకే తెలియదండి, అంత టైం తీసుకుంటుంది. ఇదే superb Surendra Puri. Thank you, visit again. ఇంకా ప్రతి ఒక్క గుడి ఉంది, ఆ గుడులను కూడా మీరు చూడాలనుకుంటే ఇప్పుడు భిన్న భిన్నగా ఇప్పుడు రిమైనింగ్ గుడులు అన్నీ కూడా చాలా బిరబిన్నగా మీకు చూపిస్తానండి. ఎందుకంటే వీడియో లెంత్ అవ్వడం అయితే నాకైతే ఇష్టం లేదు. కాబట్టి చూడండి, ఇది ఒక్కొక్క దేవస్థానము ప్రసిద్ధిగాంచిన ఒక్కొక్క దేవస్థానము ఒక్కొక్క కథలు. తిరుమల తిరుపతి దేవస్థానం కానివచ్చును, కంచి కామాక్షి దేవస్థానం కానివచ్చును, ప్రతి ఒక్క దేవస్థానము మనం ఇక్కడైతే చూడడం జరుగుతుంది. శబరిమలై ప్రతి ఒక్క దేవస్థానం అండి. షిరిడి నుంచి చాలా తొందరగా చూపిస్తాను. టిఫిన్స్ అయితే ఇక్కడ ఎవరు బాధపడాల్సిన పని అయితే లేదు. టిఫిన్స్ కానీ, భోజనం కానీ, కూల్ డ్రింక్స్ కానీ అన్నీ ఇక్కడ దొరుకుతాయి రీజనబుల్ రేట్తోనే, అంతేమి ఎక్కువ ఉండదు. చూడండి, హంపి దగ్గర నుంచి, మంత్రాలయ దగ్గర నుంచి ప్రతి ఒక్క దేవస్థానము చాలా చాలా త్వర త్వరగా చూపిస్తున్నాను. ఎందుకంటే ల్యాగ్ అవ్వడం అయితే ఇష్టం లేదు. ఇది రామాయణం కథ అన్నమాట. పూర్తి రామాయణం కథని కనీసం అంటే రామాయణం కథ చూడాలంటే మనం 2 రోజులన్నా పడుతూ వినాలి. అలాంటిది నేను ఖాళీ ఒక 15 సెకండ్స్ 20 సెకండ్స్ లోపల చూపించేశాను. ఏం బేజారు పడదండి. ఇది సురేంద్రపురి, ఓకేనా? ఇది మాత్రం గమనించండి, ఇతని పేరు మీదే, సురేందర్ పేరు మీదే స్థాపించ.